ఈ ఆదోనిలో ఇప్పుడున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు మన ఆదోనికి ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయాడు ఈ ఐదేళ్లలో. ఏదైనా అంటే ప్రకటనలకు పరిమితం చేస్తున్నారు. యూట్యూబ్లలో వాళ్ళ ఛానళ్ళలో ఎంతసేపు ఉన్న డబ్బా కొట్టుకుంటున్నారు తప్పితే అభివృద్ధి ఎటువంటిది జరగలేదు ఆదోనిలో. డిగ్రీ కాలేజ్ అంటున్నారు, డిగ్రీ కాలేజీలే లేవు. ఇక ప్రభుత్వ స్కూల్ విద్యా వ్యవస్థల గురించి మాట్లాడితే మూడు విద్ మూడు హై స్కూళ్ళు కూడా ఎత్తేసినారు. మరి వీటిపైన కూడా ఎమ్మెల్యే గారు స్పందన ఎటువంటిది లేదు. ఏదైనా అంటే జగనన్న అమ్మఒడి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు అని అంటున్నారు. అయ్యా, విద్యార్థులకు కావాల్సింది విద్య అమ్మఒడి కాదయ్యా, సరైన టీచర్లు కావాలి, సరైన వసతులు కావాలి, స్కూళ్ళలో విద్యార్థులకి టీచర్లు సరిపడా ఉండాలి. మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి ఇచ్చి మీరు కూడా మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. కొంచెం చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. దాంతోపాటు రైతు భరోసా అన్నారు. జగన్ రెడ్డి ముందుగా ముందు పన్నెండున్నర వేలు రైతు భరోసా ఇస్తానన్నాడు ముందుగా. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లేట్ ఫిరాయించి పన్నెండున్నర వేలు కాస్త ఏడున్నర వేలకు వచ్చింది. ఆరున్నర వేలు ఒక సంవత్సరం ఇచ్చాడు, తర్వాత ఏడున్నర ఇచ్చాడు. టోటల్గా ఆయన చేసిండేది ఏడున్నర వేలు. అయ్యా జగన్ రెడ్డి గారు, రైతులకు కావాల్సింది రైతు భరోసా కాదయ్యా, రైతులకు కావాల్సింది రైతులకు కావాల్సింది నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన మందులు, నాణ్యమైన ఎరువులు, మద్దతు ధర కావాలి. ఇదంతా ఉంటేనే రైతు బాగుపడతాడు. ఇవి కాకుండా మసిపూసి మారేడు కాయ చేయడం ఇది మీకు పద్ధతి కాదు. ఇదేదో అదే అదే అదేమంటారు, మెతుకులు విదిలించి నేను గొప్పలు గొప్పలు చెప్పానని మీ మీ సాక్షి ఛానళ్ళలో, మీ టీవీ నైన్లో, మీ నైన్టీ ఎన్టీవీలో పోజులు కొట్టడం కాదయ్యా జగన్ రెడ్డి. రైతులకు కావాల్సింది ఇది, గిట్టుబాటు ధర, ఇవన్నీ ఉంటేనే రైతు బాగుపడతాడు. ఇకపోతే విద్యా దీవెన అంటాడు అతని. విద్యా దీవెన మీరు ఇచ్చేది పద్దెనిమిది వేలు ఇరవై వేలు అది కాదయ్యా. ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నదాన్ని ఎందుకు ఆపారు అది చెప్పరు. అలాగే ఎస్సీలకు అంబేద్కర్ విద్య, విదేశీ విద్య అనే పథకం ఉండేది, జగనన్న విద్య అని పెట్టినాడు. అది ఎందుకు పెట్టాడో ఆయనకే తెలియదు. ఎస్సీలకు వచ్చే పథకాలు ఇరవై మూడు దాదాపుగా కట్ చేసినాడు. బీసీలకు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని నట్టేట ముంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈసారి మన పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు, మా నాలుగో భార్య జగన్మోహిని అని. ఆ జగన్మోహినిని ఇంకో నలభై ఐదు రోజుల్లోన తట్టా పుట్టా సర్దేసి ఇంటికి పంపించేసి ఇక మన జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి ఖచ్చితంగా మన ఆదోనిలో కూడా మల్లప్పన్న సీటు రావాలని కోరుకుంటూ మల్లప్పన్న గారిని, మా మనసున్న మల్లప్పన్న, మనసున్న మహారాజు మల్లప్పన్న గారిని కూడా ఆదోనిలో ఎమ్మెల్యేగా గెలిపించుకొని ప్రతి ఒక్కరూ దాన్ని కృషి చేసి అన్నయ్యను సింహాసనం మీద కూర్చోబెడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి జనసైనికులకు, ప్రతి వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.